Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఇక్కడ నిన్న మంత్రి నారా లోకేష్ గారు చాలా స్పష్టంగా వివరించింది, చెప్పింది ఏంటంటే, గత కొంతకాలం నుంచి కూడా పబ్లిక్లో ప్రెస్ మీట్ పెట్టి కూడా చాలాసార్లు చెప్పారు. ఇక మేము ఇక నుంచి అంటే ఈ 2025 నుంచి కూడా ప్రతి ఏడాది TET మరియు DSC ప్రతి ఏడాది కూడా మేము TET DSCలు ఇవ్వటానికి ఏర్పాట్లు చేస్తున్నాము అని చెప్పారు. అలాగే ఈ ఎందుకు చెబుతున్నారు అని అంటే కనుక ఇక్కడ మీరు ఆలోచన చేయండి, ప్రభుత్వ పాఠశాలని మేము బలోపేతం చేయాలి. సో ప్రభుత్వ పాఠశాలలో ప్రవేశాలు లేవు అనే బోర్డులు ఇక్కడ మాకు అడ్మిషన్స్ క్లోజ్ అయిపోయాయి అనే పదాలు రావాలి అని ఇక్కడ వారు చాలా దృఢమైనటువంటి నిశ్చయంతో చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో మ్యాక్సిమం నేను ఇప్పుడు ఎలాగో మెగా DSC జరిగింది, నేను ఈ DSC గురించి చెప్పట్లేదు, కానీ నెక్స్ట్ మనకి నాకు తెలిసినంత వరకు ఈ ఆగస్టు సెప్టెంబర్ అటు ఇటు అయినా కానీ TET నోటిఫికేషన్ ఖచ్చితంగా అయితే కనుక విడుదలయ్యే అవకాశమే ఎక్కువగా ఉంది. కాబట్టి జాగ్రత్తగా మీరు చదవండి మిత్రులారా, ఎవరూ కూడా అశ్రద్ధ చేయకండి. ఓకే, ఇవే కాదు ఇక చాలా రకాల నోటిఫికేషన్స్ అన్నీ కూడా మనకి సిద్ధంగా ఉన్నటువంటి కొంత సమాచారం నేను ఆ విషయాలు కూడా గతంలో చాలాసార్లు చెప్పాను. ఇక మీకు చూడండి, ఎస్సీ వర్గీకరణ చేసినట్లుగానే ఎస్టీ వర్గీకరణ కూడా మాకు దాదాపుగా 34 రకాల జాతులు, 34 కులాలు ఉన్నాయి. ఇక్కడ మాకు కూడా ఎస్సీ మాదిరిగానే ఎస్టీలను కూడా సబ్ క్లాసిఫికేషన్స్ మీరు చెయ్యాలి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మేము త్వరలోనే ఒక భారీ నిర్మాణ సభ కూడా మేము ఏర్పాటు చేయబోతున్నాము అని ఇక్కడ మనకి ఎస్టీ గిరిజన జాతుల నుంచి వచ్చినటువంటి కొంత సమాచారం అయితే కనుక చాలా స్పష్టంగా కనబడుతుంది. సో మిత్రులారా, ఇక ఇవి కాకుండా కేజీబీహెచ్లో మీరు చూడండి, కొత్తగూడెంలో అయితే కనుక ఇక్కడ కొన్ని పోస్టులు ఉపాధ్యాయ పోస్టులకు దరఖాస్తులు అయితే కనుక ఆహ్వానించడం జరిగింది. సో ఆ విషయాలు కూడా మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. సో మీరు ఇక సిద్ధమవ్వండి, ఎవరు కూడా ఎలాంటి టెన్షన్ పడకుండా చక్కగా మీరు సిద్ధమవ్వండి. రోజుకి మినిమం కొంత టైం, నేను అందుకని మీకు జాబ్ వచ్చే వరకు కింద నేను కూడా ఒకటి ఇచ్చానండి, మీకు thumbnailలో చెప్పాను. నువ్వు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ఉద్యోగాలు ఇప్పుడు present FBO forest beat officer, forest section officer, రేపు దేవాదాయ శాఖ, సో ఇలా గ్రూప్ 1 గ్రూప్ 2 ఇలాంటి అన్నీ కూడా నోటిఫికేషన్స్ రాబోతున్నాయి. ఆల్రెడీ ఇప్పుడు ఐబీ ఇంటెలిజెన్స్ బ్యూరో కూడా వచ్చింది. అంటే మీ అందరికీ చాలామందికి అర్థం కావాలి, నేను జాబ్ వచ్చే వరకునండి వాట్సాప్ బ్యాచ్ అనేది స్టార్ట్ చేశాను. వాట్సాప్ బ్యాచ్లో నీకు ఎంత అద్భుతమో ఆల్రెడీ TET DSC batch start చేశాను. నిన్నంతా కూడా చక్కగా సైకాలజీలో ఉన్నటువంటి ఒక్కొక్క టాపిక్ నుంచి మినిమం అండి 200 క్వశ్చన్స్ ప్రాక్టీస్ పెడుతున్నాను ఒక్కొక్క టాపిక్. అంటే మీకు మిత్రులారా గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ ఇక్కడ నేను ట్రైన్ చేసుకుంటూనే వెళ్తున్నా, గ్రూపులో ప్రాక్టీస్ పెట్టుకుంటూనే వెళ్తున్నా, చదివిస్తూనే ఉన్నా. సో ప్రతిదీ కూడా వారికి ఉన్నటువంటి ప్రతి డౌట్ని కూడా క్లారిఫై చేసుకుంటూ వెళ్తున్నా. ఇంత మంచి అవకాశం జాబ్ వచ్చేంత వరకు. సో నేను ఇక్కడ టైం పీరియడ్ లేదండి, జాబ్ వచ్చేంత వరకు కూడా నీకు అద్భుతమైనటువంటి అవకాశం ఇవ్వడం జరిగింది. మిత్రులారా, ప్రతి ఒక్కరు ఆలోచన చేసుకోండి, ఉపయోగించుకోండి. సార్ నేను ఆర్ఆర్బి రాస్తా, నేను ఎస్ఎస్సి రాస్తా, నేను గ్రూప్స్ రాస్తా, నేను DSC రాస్తా, నేను TET రాస్తా, ఫారెస్ట్ లేదు ఇక వచ్చేటువంటి ప్రతిదీ ఏదైనా అదే. సో మీరు ఒకటి ఆలోచన చేయండి మిత్రులారా, బయట మనకి మినిమం అండి, మినిమం కోచింగ్కి అట్లీస్ట్ వెళ్ళలేదన్నా 2 నెలలకి 3 నెలలకి ఎంత అవుతుంది, ఒక 20 నుంచి 30 వేల రూపాయలు మినిమం ఖర్చు అవుతుంది, అవునా కాదు? మీరు ఆలోచన చేసుకోండి, తప్పేం కాదు. సో కొన్ని 2 నెలలు 3 నెలలు అయిపోతుంది. ఒక ఆన్లైన్లో వాళ్ళ దగ్గర తీసుకున్నాం అనుకోండి, ఒక యాప్ తీసుకున్నాం, ఆ యాప్లో ఇంచుమించుగా ఒక సంవత్సరానికి 2000 రూపాయలు, లేదు సంవత్సరానికి 1800 పెడతారు, అవునా కదా? సో మీకు అక్కడ ఇవన్నీ పెడతారు. కానీ నేనేంటంటే లైఫ్ టైం పెట్టానండి. ఆలోచన చేసుకోండి, ఎంత మంచి అవకాశం. సో ఫీజులు ఏమి వాళ్ళకిలాగా కేవలం నేను జిఎస్టీకి మాత్రమే, ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క వాట్సాప్ బ్యాచ్ మెయింటెనెన్స్కి మాత్రమే తీసుకున్నాను, అంతగాని ఏమీ లేదు. ఇది నీకు చాలా అద్భుతమైన సువర్ణమైన అవకాశం. సరే, మరి ఎలా జాయిన్ అవ్వాలంటే మీకు ఆల్రెడీ నా నంబర్ వెళ్తుంది కదా, సో ఆ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. నిన్ను పూర్తిగా చక్కగా జాబ్ వచ్చేంత వరకు, అదేంటండి, జాబ్ వచ్చేంత వరకు కూడా అద్భుతంగా గైడ్ చేసి ముందుకు తీసుకుని వెళ్ళేటువంటి బాధ్యత అయితే ఈ రత్నం సారదే 100% ఉంటుంది. సో మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి. ఇక్కడ వచ్చినటువంటి ప్రతిదీ మనం ఈ టెలిగ్రామ్ గ్రూప్లో అయితే కనుక ఇవన్నీ కూడా మీకు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ మీరు ఆలోచన చేసుకోండి, ఓకేనండి. ఆల్రెడీ ఆ టెలిగ్రామ్ గ్రూప్లో న్యూస్ పేపర్లు అన్నీ చక్కగా అద్భుతంగా అయితే కనుక నేను చక్కగా పెడుతున్నాను. ప్రతి పోస్ట్కి సంబంధించింది కూడా అన్ని విషయాలు కూడా నేను మీకు పెడతా ఉన్నాను, ఓకేనండి. Thank you అండి.